బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితాల్లో సంబంధము అనేది విలువలు లేకుండా అయిపోయింది. ఆ సంబంధాలకి మనము విలువ ఇవ్వాలి, సంబంధాలని బలపరుచుకోవాలి అనే ఆలోచన లేదు. వదిలేయడానికి ఒకే కారణం చూపెడుతున్నాం, కలవడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, మనము దేవుణ్ణి ఎక్కడ వదిలి వెళ్ళామో ఆ దేవుడు అక్కడే ఉన్నారు. ఎప్పుడైతే మనం దేవుని యొద్దకు వస్తామో దేవుడు మన యొద్దకు వచ్చి మన జీవితాన్ని మార్చి ఆశీర్వాదకరంగా తీర్చిదిద్దే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ పోతరాజు గారు, మాలతి గారు, వారు నర్సారావుపేట వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మమ్మల్ని మిక్కిలుగా ప్రేమించే దేవుడివి తండ్రి. ప్రవ్వా, విడిపోవడానికి ఒకే కారణం చూపెడుతున్నాం, కలవడానికి ప్రవ్వా అనేక కారణాలు ఉన్నప్పటికీ. కానీ ప్రవ్వా, మీతో ఉన్న సంబంధం ఎంత విలువైనదో, ఎంత బలమైనదో, దేన్నైనా ఎదుర్కొనే శక్తిని ఇవ్వగలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం పోతరాజు గారు, మాలతి గారు గ్రహించి కోట్లాది ప్రజలు ఈ సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పోతరాజు గారిని బట్టి, మాలతి గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వారికి ఇచ్చిన కుమార్తె విహాన్షి గారి కొరకే, అదే విధంగా ప్రవ్వా మాలతి గారి చెల్లి అనుష గారి వివాహం కోసం, అదే విధంగా వారి తల్లిదండ్రులు శ్రీనివాసరావు గారు మరియు పద్మావతి గారి ఆరోగ్యాల కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. తండ్రి, వీరు కోరిన ప్రతి ప్రార్థన అవసరత మీకు మహిమార్థంగా నెరవేర్చి దీవించమని మేము వేడుకున్నాం. ఈ వాక్యాన్ని విని రక్షణ పొందబోతున్న బిడ్డలని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ కుటుంబాన్ని ప్రవ్వా మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. ఆజ్ఞ, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. సూక్తి, ప్రార్థన అనేది సర్వశక్తి కండరాన్ని కదిలించే సన్నని నాడి. Prayer is the slender nerve that moves the muscle of omnipotence. తండ్రి, మా జీవితాల్లో ప్రార్థనా జీవితం కలిగి మేము స్వతంత్రులం, క్రీస్తులో స్వతంత్రులం అనే ఆత్మీయ జ్ఞానాన్ని, ఇంగిత జ్ఞానాన్ని అనుగ్రహించి జ్ఞానానుసారంగా ఈ ఆజ్ఞానుసారంగా జీవించే అనుభవంలోకి నడిపించి ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించమని మేము వేడుకుంటూ ఈ కుటుంబాన్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించమని, పోతరాజు గారిని, మాలతి గారిని, తన కుమార్తె విహాన్షిని నిండుగా దీవించి ఆశీర్వదించుమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
పరమగీతం మొదటి అధ్యాయం మొదటి వచనం, సొలొమోను రచించిన పరమగీతం. అంటే ఈ పరమగీతం యొక్క గ్రంథకర్త సొలొమోను రాజు అన్నమాట. సొలొమోను రాజు ఎవరు మీ అందరికీ తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. సొలొమోను రాజు దావీదు మహారాజు యొక్క కుమారుడు. తన రాజరిక కాలంలో చాలా యుద్ధాలు జరిగాయి. రక్తపాతాన్ని చూచాడు దావీదు. దేవుడు తన యొక్క ప్రేమ చేత దావీదునకు ఒక చక్కటి మగబిడ్డనిచ్చాడు. ఆ మగబిడ్డకు పేరు పెట్టవలసి వచ్చింది. దావీదు మహారాజు ఆలోచిస్తూ ఉన్నాడు, ఏమిటి అనగా, నా కాలంలో చాలా యుద్ధాలు జరిగాయి, చాలా రక్తం ప్రవహిస్తూ వచ్చింది, నా కుమారుడు నా తరువాత రాజు కాబోతున్నాడు, ఇతని కాలంలో ఏ యుద్ధాలు జరగకూడదు, రక్తపాతం కాకూడదు, ఇతని యొక్క పరిపాలన చాలా సమాధానంగా ఉండాలి అని చెప్పి సొలొమోను అని పేరు పెట్టాడు. సొలొమోను అనే మాటకు అర్థం ఏమిటనగా సమాధానకర్త అని అర్థం.
దేవుని నామానికి స్తోత్రం. ఈ సొలొమోను అనే మాటకు సమాధానకర్త అని అర్థమిస్తుంది. దానితో పాటుగా ఈ సొలొమోను రాజు యెరూషలేమును కేంద్రంగా చేసుకుని ఇశ్రాయేలు రాజ్యాన్ని ఆయన పరిపాలించాడు. వింటున్నారు కదా? యెరూషలేము అనే మాటకు సమాధానపురము అని అర్థం. సమాధానపురమునకు రాజు ఎవరు అనగా సమాధానపు రాజు సొలొమోను. దేవుని నామానికి స్తోత్రం. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ప్రియులారా, ఏదో మర్మాలు చెప్పడం కాదు, ప్రతి మాటను మన యొక్క వ్యక్తిగత జీవితాలకు అన్వయం చేసుకోవాలి. మనం నేర్చుకోవాల్సింది ఏమిటనగా మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాలు సమాధానపురాలుగా ఉండాలి, సమాధానంతో నిండి ఉండాలి. ప్రియులారా, ఈ సమాధానాన్ని చెరపడానికి సాతానుడు ఈ లోకానికి వచ్చాడు. మొట్టమొదటిగా ఏదెను తోటలో ప్రవేశించాడు. వారిద్దరి మధ్య ఉన్న సామరస్యాన్ని, సమాధానాన్ని పోగొట్టాడు అండి. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం ప్రారంభించారు. ఒక విధమైన ద్వేషం పెరిగింది, ప్రేమానురాగాలు తగ్గిపోయాయి. కారణం ఏమిటనగా సాతాను యొక్క కుయుక్తి. నేను మనవి చేసేది ఏమిటి అనగా, మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాలకు సమాధానపు అధిపతి అయిన యేసు ప్రభు వారు ఆయన రాజుగా ఉండాలి, అధిపతిగా ఉండాలి. మనం గోడల మీద బోర్డుకే పరిమితం చేస్తాం. ఈ ఇంటికి అధిపతి యేసు ప్రభువారు, ఈ ఇంటికి అతిథి యేసు ప్రభువారు. నీ ఇంటికి అతిథి కాదు ఆయన. Is not your guest, is your host. You are the guest, I am the guest, we are the guest to him. ఈ సత్యాన్ని మనము గ్రహించాలి. ఆయన మన రాజు. ఈ సమాధాన రాజు అని అర్థమిచ్చే సొలొమోను అని పేరు పెట్టుకుంటే సమాధానం రాదు కదా. చాలామంది పేర్లు పెట్టుకుంటారు. సత్యం అని పేరు పెట్టుకుంటాడు. ఎవరైనా పేరు పెట్టుకుంటే దయతో నన్ను క్షమించండి ఈ మాటలు చెబుతున్నందుకు. సత్యం అని పేరు పెట్టుకుంటాడు, ఎప్పుడు అబద్ధం ఆడుతూ ఉంటాడు కదా. సంతోషమ్మ అని పేరు పెట్టుకుంటుంది, ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటుంది. పేరు పెట్టుకుంటే లాభంలే. సమాధానం రావాలి అనగా సమాధానకర్త అయిన యేసు ప్రభు వారిని మన హృదయాలలో అంగీకరించాలి, ఆహ్వానించాలి. మన హృదయ క్షేత్రంలో లేక మన హృదయ సింహాసనంపై యేసు ప్రభువారిని ఎప్పుడైతే అధిపతిగా మనం ఏర్పాటు చేసుకుంటామో అప్పుడే మన యొక్క జీవితాల్లో సమాధానం వస్తుంది. ఇంకొక మాటలో నేను చెప్పాలి అనగా, నీవు రక్షింపబడాలి. రక్షణ అనేది పుట్టుకుని బట్టి వచ్చేది కాదు. క్రైస్తవ కుటుంబంలో పుడితే రక్షణ వస్తుంది అనుకునవద్దు. నువ్వు క్రైస్తవ కుటుంబంలో పుడితే క్రైస్తవుడు అవుతావు, క్రైస్తవేతర కుటుంబంలో పుడితే క్రైస్తవేతరుడు అవుతావు. నీ జన్మ నీ మతాన్ని నిర్ణయిస్తుంది, నీ జన్మ నీ నమ్మికను నిర్ణయిస్తుంది. అంతేగాని రక్షణ అనుభవం అనేది నువ్వే మతానికి సంబంధించిన, ఏ వర్గానికి సంబంధించిన, ఏ విశ్వాసానికి సంబంధించిన రక్షణ అనేది అంతర్హృదయంలో జనించవలసిన విషయం అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దీన్నే పౌలు గారు రూపాంతర అనుభవం అని అన్నాడు. మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని మిమ్మలను బ్రతిమాలుకొనుచున్నాను అన్నాడు పౌలు గారు. మహావేదాంతి అయిన మహాభక్తుడు మనను బ్రతిమాలుకుంటున్నాడు అండి, నేను మిమ్మలను బ్రతిమాలుతున్నాను. ఆ యేసు ప్రభువారిని సమాధానకర్తగా నీవు కలిగి ఉండాలి అనగా, ఎల్లప్పుడూ దెబ్బలాడే నీ కుటుంబ జీవితంలో ఆ సమాధానం ఉండాలి అనగా, మీ తోబుట్టువుల మధ్య ఆ సమాధానం ఉండాలి అనగా, సమాధాన రాజు సొలొమోను నీ హృదయంలో ఏలుబడి చేయాలి. దేవుని యొక్క వాక్యంలో ఒక మాట ఉంది మత్తయి సువార్తలో, సొలొమోను కంటే అధికుడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడు యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారిని నీ హృదయంలోనికి అంగీకరించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సొలొమోను రాజుకు ఇంకొక పేరు కూడా ఉంది. బైబిల్ వారు చూడండి, సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయము 24, 25 వచనాలు చదువుతున్నాను. తరువాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె ఒక కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. యెహోవా అతనిని ప్రేమించి నాతాను అను ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యదీద్యా అని అతనికి పేరు పెట్టెను. రెండవ పేరు దేవుడు పెట్టిన పేరు. ఏం పేరు? యదీద్య. యదీద్య అనే మాటపై ఒకటి అని ఉంది. క్రింద చూడండి, యెహోవాకు ప్రియుడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన సమాధానకర్త, ఆయన యెహోవాకు ప్రియుడు. యెహోవాకు ప్రియుడు అనే మాట నేను చెప్తూ ఉంటేనే మీ మనసుల్లో ఒకటి రెండు వచనాలు అప్పుడే గుర్తుకు వచ్చి ఉండి ఉంటాయి కదూ. ఏమిటి అనగా, యేసు ప్రభువారు బాప్తిసం పొందారు. ఆయన ఒడ్డు మీదకు వస్తున్నాడు. అప్పుడు వినబడిన మాట ఏమిటనగా, మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం, మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
కాబట్టి యేసు ప్రభువారు బహుప్రియుడు. ఆయన బహుప్రియుడిగా జీవించాడు. ఆయనకు ప్రియులుగా జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఉద్యోగం చేసుకుంటూ మామూలుగా లోకంలో జీవిస్తున్న వ్యక్తి కూడా దేవునికి బహుప్రియుడిగా జీవించినట్లుగా దానియేలు మహాభక్తుని యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. పిల్లరా, మనం కూడా దేవునికి ఇష్టలుగా జీవించాలి. అనేక పర్యాయాలు భార్యకు ప్రియుడిగా ఉండాలని, భర్తకు ప్రియురాలుగా ఉండాలని, ఏదో లోకాన్ని సంతోషపెట్టాలని ఏమేమో ఏమేమో కార్యాలు మనం చేస్తూ ఉంటాం. ప్రియులరా, ఒక సత్యాన్ని గమనించండి. మనం ఎప్పుడైతే దేవునిని సంతోషపెట్టడానికి, దేవునికి ఇష్టలుగా ప్రియులుగా జీవిస్తామో ఆటోమేటిక్గా లోకం అంతా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంది. ఒకసారి లోకం మెచ్చకపోయినా, లోకానికి నచ్చకపోయినా, లోకం ఇష్టపడకపోయినా దేవునికి ప్రియులుగా జీవించటం చాలా అవసరం అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులరా, పరమగీతము ధ్యానం చేసే మహాభాగ్యం మనకు ప్రభువారు అనుగ్రహించారు. ఈ పరమగీత పుస్తకాన్ని మనము సాధారణంగా ధ్యానం చేస్తూ ఉంటే రెండు ప్రాముఖ్యమైన పదాలు మనకు కనబడతాయి. ఒకటి ప్రియుడు, రెండవది ప్రియురాలు. ప్రియుడు ప్రియురాలు అనే మాటలోనే గొప్ప సత్యం దాగి ఉందండి. మనం చూద్దాం. వీటిలో ప్రాముఖ్యమైన వచనాలు నేను చెబుతున్నాను. పరమగీతం 6వ అధ్యాయము 3వ వచనం. ఈ పరమగీతం పుస్తకంలో ప్రాముఖ్యమైన వచనం, నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను, అతడును నావాడు. ప్రియుడనే మాట. దేవుని నామానికి స్తోత్రం. భర్త భార్యకు, భార్య భర్తకు, ఒండరుల యొక్క సహవాసం, సంబంధం ఈ రీతిగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా పరమగీతం 8వ అధ్యాయము 7వ వచనం, భార్యాభర్తల యొక్క ప్రేమ ఏ రీతిగా ఉండాలో ఈ వచనంలో చెప్పబడుతుంది. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్యమంతా ఇచ్చినను, తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. దేవుని నామానికి స్తోత్రం. భార్యాభర్తల మధ్య ఉండవలసిన ప్రేమ అగాధ సముద్ర జలము ముంచని ప్రేమలా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు. ప్రియులారా, ఇటువంటి ప్రేమ కుటుంబీకులుగా మనకు ఉండాలి అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. పరమగీతం ఒక కథ కాదు, ఇది ఉన్నత భావం కలిగిన పాట.
గీతాలలో గీతం, సాంగ్ ఆఫ్ సాంగ్స్, పరమగీతం. ఈ పరమగీతం బైబిల్లో లేకుంటే బాగుండేది అనేవారు కూడా ఉన్నారు. ఈ పరమగీతాన్ని మొట్టమొదటిసారిగా చదివితే ఒక విధమైన ఎబ్బెట్టుగా ఉండడానికి అవకాశం ఉంది. కానీ పరిశుద్ధాత్మదేవుడు ఈ పరమగీతాన్ని ఉంచడానికి ఆయన ఇష్టపడ్డారు. బైబిల్లో చాలా శ్రేష్టమైన గ్రంథం అండి ఈ గ్రంథం. ఇది గీతం. ఈ గీతాన్ని చదివితే బైబిల్నే అపార్థం చేసుకునేవారు కూడా ఉన్నారు. అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు, ఈ పరమగీతాల్లోని మాట ఈ ప్రేమికులు ఆడోళ్ళు మగోళ్ళు వాడుకుంటారండి అని చెబుతూ ఉంటారు కదా. పరమగీతం ఆ రీతిగా వాడుకోవడానికి కాదు. పరమగీతంలో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మనం గ్రహించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ పుస్తకంలోని ఆధ్యాత్మిక భావాన్ని అర్థం చేసుకోలేనప్పుడే ఇటువంటి అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. పేతురు గారు ఇలా అన్నారు. పేతురు గారు వ్రాసిన రెండవ పత్రిక, బైబిల్ వారు చూడండి, పేతురు గారు వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం అండి. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకుని ఉండుడి. పరమగీతాన్ని చెబుతూ ఉంటే కనుక పెడార్థాలు పెట్టుకుని మనం ఆధ్యాత్మిక జీవితంలో తప్పిపోకుండా జాగ్రత్త పడాలి అని నేను మనవి చేస్తున్నాను. ఇంకొక సత్యం, ఈ పరమగీత కావ్యాన్ని యూదులు 30వ సంవత్సరం వరకు చదవనివ్వరు. చాలామంది చెబుతూ ఉండేవారు ఏమిటనగా, పరమగీతాన్ని 60వ సంవత్సరం వరకు బోధించకూడదు అని. అంటే ముసలోళ్లే ఈ గ్రంథాన్ని బోధించాలి అని అనడం కూడా సబబు కాదు. ఆధ్యాత్మిక దృష్టితో ఏ వయసులో ఉన్నవారైనా బోధించవచ్చు అనేది నా యొక్క ఉద్దేశం. ఈ పుస్తకాన్ని మనం అర్థం చేసుకోగలిగితే ప్రభు తన బిడ్డలను ఎంతగా ప్రేమించారో మనకు అర్థమవుతుంది. ఈ పుస్తకంలో ప్రియులరా 4 క్యారెక్టర్స్ ఉన్నాయి. ఒకటి సొలొమోను రాజు, రెండవది షూలమ్మతీరాలు, మూడవది యెరూషలేము కుమార్తెలు, నాలుగవది ఈ షూలమ్మతి కుటుంబం. ఈ 4 క్యారెక్టర్స్ను మనం అర్థం చేసుకోవాలి. ఇది సరైన రీతిగా ఎవరైనా రాస్తే ఒక డ్రామా వేయొచ్చా అన్నట్టుగా ఉంటుంది. అంత చక్కగా వివరించారు అండి. పరమగీతాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా ప్రభువుకు సమీపం అవుతాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సొలొమోను రాజుగారు ఈ పుస్తకాన్ని వ్రాశారు అండి. ఈ పుస్తకమే కాదు, ఆయన 3 పుస్తకాలు రాశారు. 3 పుస్తకాలే కాదు, కొన్ని కీర్తనలు కూడా రాశారు. ఒక మాట నేను చదువుతాను. రాజుల మొదటి గ్రంథం 4వ అధ్యాయము 32వ వచనాన్ని చూడండి. ఈ రీతిగా ఉంది. అతడు అనగా సొలొమోను 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. ప్రియులరా, 1005 కీర్తనలు రాశాడు. అందులో ఒక కీర్తన అన్నమాట, ఒక గీతం అన్నమాట ఇది పరమగీతం. సొలొమోను మంచి రచయిత ప్రియులరా. ఆయన లోకంలో కలిసిపోవడానికి ముందుగా ఆయన రాజుగా వచ్చిన సమయంలో ఎంతో ఆధ్యాత్మికంగా రాసిన గ్రంథం ఇది, ఈ పరమగీతం. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక సత్యాన్ని చెప్పి నేను ముగిస్తాను అండి. ఏమిటి అనగా, ఈ 3 పుస్తకాలు వ్రాశాడు కదా. ఈ 3 పుస్తకాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుడైన యెహోవా భక్తునికి ప్రత్యక్షపు గుడారాన్ని కట్టమని ఆజ్ఞాపించారు. ఈ ప్రత్యక్షపు గుడారాన్ని కట్టు అని ఆజ్ఞాపించినప్పుడు ఆ ప్రత్యక్ష గుడారాన్ని ఏ రీతిగా కట్టాలి అనగా 3 గదులుగా కట్టాలి అన్నారు. 1 వెలుపలి ఆవరణం, 2 పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలం. ప్రియులరా, మీరు గమనించాలి, అనేక పర్యాయాలు నేను చెబుతూ వచ్చాను. వెలుపలి ఆవరణం సామెతల గ్రంథం, పరిశుద్ధ స్థలం ప్రసంగి గ్రంథం, అతి పరిశుద్ధ స్థలం పరమగీతం. అర్థమవుతుంది కదా? ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఎవరు వెళ్తారు అనగా ఏడాదికి ఒక్కసారి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాడు. Very very important place. కరుణాపీఠము మందసము ఉన్న స్థలము కాబట్టి ఈ కరుణాపీఠము మందసం ఉన్న అతి పరిశుద్ధ స్థలంలోనికి రావడానికి ముందుగా జరగవలసింది ఏమిటనగా ఆయన వెలుపలి ఆవరణం గుండా వెళ్ళాలి. అనగా రక్షణానుభవం కలిగి ఉండాలి. రక్షణ పొందకుండా ఎవరు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళజాలరు అండి. ప్రియులారా, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వెన్ని ప్రసంగాలైనా విన్ను, ఎన్ని ప్రసంగాలైనా చెయ్యి, ప్రసంగికులు నువ్వు ఎంతైనా మెచ్చుకో, నీవు గ్రహించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటనగా నీవు రక్షింపబడాలి. You must be saved. నువ్వు రక్షింపబడ్డావా?
పొద్దున్న లేచి నిద్రపోయే వరకు ఎన్ని టీవీ కార్యక్రమాల ద్వారా వాక్యాన్ని వింటున్నావు? ఇంతగా వాక్యము చెప్పబడుతుంది. దైవ సేవకులు ఎంతో భారంతో వాక్యాన్ని చెబుతున్నారే. ఎంతవరకు ఈ వాక్యం నీ హృదయంతరంగంలో క్రియ చేస్తూ ఉంది? ఇన్ని సంవత్సరాలుగా ఇంతమంది దైవ సేవకులు ఇన్ని సంవత్సరాలుగా వాక్యం చెబుతూ ఉన్నప్పుడు వాక్యాన్ని వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, ప్రియ యవనస్తుడా, ప్రియ బిడ్డ, నీవు రక్షింపబడ్డావా? వెలుపలి ఆవరణంలోని ఆ బలి పీఠము రక్త ప్రోక్షణ అనుభవంలోనికి నువ్వు వచ్చావా లేదా? నువ్వు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. రక్షింపబడిన తదుపరి పరిశుద్ధ అనుభవంలోనికి రావాలి. పరిశుద్ధ అనుభవంలో లేక ఆ పరిశుద్ధ స్థలంలో ఉండేవి ఏమిటి అనగా ధూపవేదిక, దీపవృక్షము, సన్నిధి, రొట్టెల బల్ల. కాబట్టి ప్రార్థన అనుభవము, వెలుగుమయమైన జీవితము, దేవునితో సహవాస అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. తదుపరి అతి పరిశుద్ధ స్థలంలో ఆ దేవునితో సహవాసం కలిగి ఉంటావు. అది పరమగీత ధ్యానాల ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. కాబట్టి ధ్యానాన్ని పోగొట్టుకోకుండా సకాలానికి లేచి వాక్యాన్ని విని ఆధ్యాత్మిక జీవితంలో ఆశీర్వాదం పొందమని నేను మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం విన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
నీ జీవితము నీటి బుడగ సమానము, నీ నివాసము అశాశ్వతము. మరి ఎందుకు నీకీ ప్రయాసము? ఈనాడే తెలుసుకో ఈ నిజము. నీ జీవితము నీటి బుడగ సమానము, నీ నివాసము అశాశ్వతము.
మరి ఎందుకు నీకీ ప్రయాసము? ఈనాడే తెలుసుకో ఈ నిజము. నీ జీవితము నీటి బుడగ సమానము. దినములు నీవని అనుకోకు, దుర్దినములలో నీ ఉన్నావు. దినములు నీవని అనుకోకు, దుర్దినములలో నీ ఉన్నావు. ఏనాడో నీ జీవితాంతము, ఏనాడో నీ జీవితాంతము. ఈ క్షణమే యేసుని చేరుము.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.